హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ దినమున మీకు అందరికీ కూడా నా ఈస్టర్ శుభాకాంక్షలను కుటుంబ పక్షంగా, తెలుగు ఐక్య సువార్త సంఘం పక్షంగా తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము మనమందరము కలిసి మందిరాల్లో కనబడి దీవించబడాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దినవృత్తాంతంలో 2వ గ్రంథంలో 14వ అధ్యాయం 6వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా. 2 Chronicles 14:6, the Lord gave him rest. దేవునికి మహిమ కలుగును గాక. ఇది రాజైన ఆశాను గూర్చి చెప్పబడుతున్న మాట అండి. రాజైన ఆశ దేవునికి నమ్మకంగా నడుచుకున్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారంగా, విధుల ప్రకారంగా నడుచుకుంటూ తన పితరులు మరి అనుసరించిన ఆ యొక్క పద్ధతులను అనుసరిస్తూ ఆ దేవునిని పూజిస్తూ ఉన్నాడు. రాజైన ఆస అండి యూదా రాజులందరిలో కూడా కొంతమంది మంచిగా నడుచుకున్న వారిలో ఒకడుగా మనకి కనబడుతూ ఉన్నాడండి. అయితే ప్రియులరా, మరి రాజైన ఆస దేవునిని ఆశ్రయించాడట. దేవుని ఆశ్రయించిన కారణం చేత అతనికి విశ్రాంతి దయచేశాడట దేవాతి దేవుడు. ప్రియులరా, వాస్తవానికి చూస్తే రాజులకండి అసలు నెమ్మది ఉండదు. ప్రతిదినము ఏదో ఒక పోరాటం, నెమ్మది లేని పరిస్థితి. మరి దేశాలన్నీ కూడా పాడైపోతూ శత్రువు ప్రతిరోజు కూడా ప్రతి దినము మరి వారు గుండెలు చేత పట్టుకుని నివసిస్తూ ఉంటారు. అలాగూ కాక ఈ రాజైన ఆశ విషయంలో మాత్రము ఎంత చక్కటి మాట ప్రభు చెప్తున్నారో చూసారు. అతనికి నెమ్మది కలిగిందంటండి. దేవునికి స్తోత్రం కలుగునాక. ఎందుకు అంటే ఒక్కటే కారణం, అతడు ప్రభువుని ఆశ్రయించాడండి. దేవాతి దేవునిని ఆశ్రయించితే మన రాజ్యాలు సుస్థిరంగా ఉంటాయి, మన జీవితాలు సుస్థిరంగా ఉంటాయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మొదటిగా అతడు నెమ్మది కలిగి ఉన్నాడు. అక్కడ వచ్చిన భాగం అంతా చూస్తూ ఉంటే అతని యొక్క దేశంలో యుద్ధాలు లేవంటండి. యుద్ధాలు అంటే పిల్లలు, యుద్ధం వలన దేశం ఎంతో నష్టపోతూ ఉంటుందండి, అభివృద్ధి తక్కువైపోతూ ఉంటుంది, ప్రజలు బాధలు అనుభవిస్తారు, కరువు వస్తుంది, ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ ఆయనకి యుద్ధాలు లేవు. అతడు ప్రాకారాలు కట్టించాడు, పట్టణాలు కట్టించాడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. అంటే రాజైన ఆశ కాలంలో అతడు దేవుని ఆశ్రయించిన కారణం చేత నెమ్మది మొదటిగా ఉంది. రెండవదిగా చూస్తూ ఉంటే ప్రియులారా, అతని దేశంలో అభివృద్ధి కలిగిందండి. దేవునికి ఏ మహిమ కలుగును గాక.
ఈ రోజున మన యొక్క జీవితాలలో ప్రభు నీకు నాకు ఇస్తున్న వాగ్దానం ఏమిటో తెలుసా? నీవు దేవునిని ఆశ్రయిస్తే నీ జీవితంలో సంపూర్ణమైన నెమ్మది, విశ్రాంతి నీకు దొరుకుతుందండి. అంతేకాదు, మనం అభివృద్ధి పదంలో నడుస్తామండి. మనం చేపట్టిన ప్రతి పని దీవెనకరంగా ఉంటుంది. శత్రుశేషం ఏమీ లేకుండా దేవుడు చేస్తాడు అని చెప్పి వాక్యం మనకి వాగ్దానంగా ప్రభు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభువును ఆశ్రయించుతాం. రాజైన ఆశ నెమ్మది పొందుకున్నట్లుగా మన యొక్క జీవితాలలో బ్రతుకు కాలమంతా కూడా ప్రభువును సేవిస్తూ, పూజిస్తూ, ఆరాధిస్తూ, ఆశ్రయిస్తూ ప్రియులారా మనము నెమ్మదితో జీవించుతాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 54వ అధ్యాయం 3వ వచనము, కుడివైపునకు ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. దేవాతి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, ఈ దినం ప్రభా నూతనంగా నాయన బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకుంటున్న బిడ్డలకు నీ సన్ని తోడుగా ఉంచండి. నీ దివ్యమైన ఆశీస్సులు అనుగ్రహించండి ప్రభా. ఈ ఈస్టర్ ఆదివారాన ప్రపంచమంతా ఒక పండుగగా ఆచరిస్తున్న దినములలో ప్రభా నాయన ఏదోనైనా తండ్రి పండుగ కాదు కానీ ప్రభా మా జీవితంలో అనుదినము ఒక పండుగగా ఉండడానికి ప్రభా, సంవత్సరానికి ఒక్కసారి కాదు కానీ ప్రభా దినదినము నీ నామంలో తండ్రి నాయన నీ సన్నిధిని ఆశ్రయించి దీవించబడడానికి ప్రభా, నెమ్మది కలిగి ఉండడానికి, అభివృద్ధి కలిగి ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో నైనా తండ్రి మీరు తోడుగా ఉండండి. అసహనంలో తోడుగా ఉండవండి తండ్రి. ప్రత్యేకించి ప్రభు హాస్పిటలైజ్డ్ అయిన బిడ్డలకు స్వస్థత దయచేయండి ప్రభా. మానసిక రోగంతో బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నా. కోర్టు సమస్యలు ప్రభా నాయన, ఆస్తి తగాదాలు నాయన తండ్రి, సరిహద్దు సమస్యలు ప్రభా, కుటుంబ సమస్యలు తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవుడు అపవాది తంత్రాల చేత పీడింపబడుతున్న వారికి విడుదల, స్వస్థత, ఆరోగ్యం, అభివృద్ధి అనుగ్రహించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.